సంగారెడ్డి జిల్లా మండల్ భారతీయ జనతా పార్టీ యువమోర్చా ఆధ్వర్యంలో చౌటకూరు మండలంలోని సుల్తాన్పూర్ గ్రామంలో రాహుల్ గాంధీ హిందువులకు వ్యతిరేకంగా పార్లమెంట్లో మాట్లాడిన అనుచిత వ్యాఖ్యలపై రాస్తారోకో చేయడం జరిగింది. కార్యక్రమంలో బీజేపీ మండల అధ్యక్షులు ప్రవీణ్, మాజీ మండల అధ్యక్షులు మాస్టర్ రాజు తదితరులు పాల్గొన్నారు.
పార్లమెంటు ఎలక్షన్ పార్లమెంట్ భవనంలో రాహుల్ గాంధీ హిందువులని అనుచిత వ్యాఖ్యలు చేసిన కారణంగా ఈరోజు చౌటకూర్ మండలంలోని సుల్తాన్పూర్ గ్రామంలో రస్తారోకో నిర్వహించడం జరిగింది. కాంగ్రెస్ నాయకులు మేము ఒకటే తెలియజేస్తున్నాము, మొన్నటి వరకు ఎలక్షన్ టైంలోనేమో
సభలు సమావేశాలు పెట్టి కూడా హిందువుల మీద చాలా కుట్రలు చేస్తుండు, కుట్రలు కుళ్ళు కుతంత్రాలు చేస్తుండు. కాబట్టి కాంగ్రెస్ పార్టీని క్షమించొద్దు. ఈరోజు ఉమ్మడి పుల్కల్ మండలంలోని చౌటకూరు మండలంలో ఈ రస్తారోకో వాళ్ళ కాంగ్రెస్ పార్టీకి ఒక హెచ్చరికగా మిగిలిపోవాలని కోరుకుంటున్నాం. భారత్ గాంధీ వ్యవహరిస్తుండ్రు. మొన్న హిందువులను ఈరోజు కాంగ్రెస్ పార్టీ వాళ్ళు కూడా ఆలోచించాలి. ఎందుకంటే హిందువుల ద్రోహిగా మిగిలిపోయిండు రాహుల్ గాంధీ. ఆయన రేపు పొద్దున ప్రధానమంత్రి కూడా అయితే ఈ దేశాన్ని నాశనం వాళ్ళు చేసే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఈ రోజు వందకు తొంభై తొమ్మిది వచ్చినప్పుడు ఐదు వందల నలభై మూడుకు తొంభై తొమ్మిది వచ్చినాయని మర్చిపోతున్నారు కాంగ్రెస్ వాళ్ళు. కాబట్టి నా తొంభై తొమ్మిది నుంచి మీరు జీరో ప్లస్ పడిపోతారు రాబోయే రోజుల్లో. ఈ రోజు హిందువుల ఐక్యత ప్రతి ఒక్కరూ గమనిస్తున్నారు. ఈ భారత
Please like and share, subscribe to B C N Telugu News.
Please like, share and subscribe to B C N Telugu News.